Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ తల్లి ప్రేమ మూడవ భాగం. ఇదిలా ఉండగా శ్రీకర్ వాళ్ల ఊరి పక్కనే ఉన్న సిటీలో ధనుంజయ్ అనే ధనవంతుడు ఉంటాడు. అతనికి కొడుకు రాహుల్, కోడలు శ్వేత ఉంటారు. రాహుల్ చిన్నప్పుడే తల్లి చనిపోవటంతో అడిగిందల్లా చేస్తూ కొడుకుని గారాబంగా పెంచుతాడు ధనుంజయ్. పెద్దయ్యాక తన కొడుక్కి నచ్చిన తమ హోదాకి తగ్గ అమ్మాయితో పెళ్లి జరిపిస్తాడు. కాని చిన్నప్పటి నుండి డబ్బులో పుట్టి పెరిగిన రాహుల్, శ్వేతలు మాత్రం పబ్బులు, షాపింగులు అంటూ ఎప్పుడూ లైఫ్ని విలాసవంతంగా గడపటమే తప్ప పెళ్ళయ్యి ఐదేళ్లవుతున్నా పిల్లల్ని కనాలని కాని ఇంట్లో ఉన్న ధనుంజయ్ సంతోషం గురించి కాని ఏ రోజూ ఆలోచించరు. ఒకరోజు పార్టీ అంటూ బయటికి వెళ్తున్న రాహుల్ శ్వేతలతో ధనుంజయ్, ఒరే రాహుల్, ఎప్పుడు ఇలా పార్టీలు పబ్బులు అంటూ తిరగటం ఒక్కటే సంతోషం కాదురా. అంతకు మించిన ఆనందాలు ఇంకా లైఫ్లో చాలా ఉంటాయి. ఇంతకీ మేం మిస్ అయిపోతున్న మిగతా ఆనందాలేంటో చెప్పుడాడి, దాన్ని కూడా కంప్లీట్ చేసేస్తాం. అది ఒక్క రోజుతో కంప్లీట్ అయ్యేది కాదురా. ఆ సంతోషం ఒక్కసారి జీవితంలోకొస్తే చచ్చే వరకు మనతోనే ఉంటుంది.
వింటుంటేనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇక అది అనుభవిస్తే ఎలా ఉంటుందో. అదేంటో త్వరగా చెప్పండి అంకుల్.
ఇంకే ఉంటుందమ్మా, మీకు పుట్టబోయే పిల్లలు.
దీని గురించా మీరింతసేపు ఇంత గొప్పగా చెప్పింది?
అవును, పిల్లల్ని కనటంలో ఉండే ఆ సంతోషం ముందు ఏదైనా తక్కువే. దానికింకా చాలా టైం ఉందిలే డాడీ, ప్రజెంట్ లైఫ్ని ఎంజాయ్ చేయి నువ్వు. ఏమంటావు శ్వేత?
Yes, you are hundred percent right.
అని ఇద్దరూ బయటకు వెళ్ళిపోతారు.
మీరు నాకు మాటిస్తారా?
అడుగు కావ్య, నీ మాట ఎప్పుడైనా కాదన్నానా?
మీరు ఇంకో పెళ్లి చేసుకోండి.
ఏం మాట్లాడుతున్నావు కావ్య, నీకేమైనా మతిపోయిందా?
అంతా తెలిసి అడుగుతున్నానండి.
అది జరగదు. ఈ జన్మకి నువ్వే నా భార్యవి. పిల్లలు లేకపోయినంత మాత్రాన నిన్ను వదులుకుంటానా?
నా కారణంగా జీవితంలో పిల్లల వల్ల కలిగే సంతోషం మీకు లేకుండా చేయడం నేను భరించలేను.
మనకి పిల్లలు లేకపోతేనే నాకు నువ్వు, నీకు నేను ఉన్నావు. నువ్వు నా బిడ్డవి, నేను నీ బిడ్డని. ఇలాగే బ్రతికేద్దాం.
మీ కుటుంబ వారసత్వం మీతోనే అంతరించిపోవడం నాకిష్టం లేదు. అందులోనూ దానికి కారణం నేనవ్వడం అస్సలు తట్టుకోలేను.
నువ్వు లేకపోతేనే నాకు బాధ, నువ్వుంటే నాకు అదే చాలు. ఇక వారసత్వం అంటావా, దాని గురించి నేను పెద్దగా పట్టించుకోను.
మిమ్మల్ని తండ్రిని చేయలేకపోతున్నాననే బాధ నన్ను మానసికంగా బాధిస్తుంది.
మిమ్మల్ని నాన్న అని పిలిచే బంధం ఇవ్వలేకపోతున్నాను. నన్ను క్షమించండి.
అలాంటి ఆలోచనలేవి మనసులో పెట్టుకోకుండా సంతోషంగా ఉండు కావ్య. నీ సంతోషమే నాకు సగం బలం.
మీలాంటి భర్త దొరకడం నిజంగా నేనేదో జన్మలో చేసుకున్న పుణ్యం అండి.
డాక్టర్ గారు చెప్పిన విషయం ఇంట్లో చెప్పకు, మార్చి చెప్దాం.
అమ్మో, అబద్ధం చెప్దామా?
నిజం చెప్తే మా వాళ్ళు నిన్ను టార్చర్ పెడతారు. మా అక్క, అమ్మ, నాన్న ముగ్గురు కలిసి నాకు మరో పెళ్లి చేస్తానంటారు. అందుకే నేను చెప్పినట్టు చేద్దాం, ప్లీజ్ కాదనుకో.
అలాగేనండి.
ఒకరోజు క్లబ్లో తన ఫ్రెండ్ జనార్దన్తో కలిసి కూర్చొని ఉంటాడు ధనుంజయ్. ఏమిట్రా ధనుంజయ్ అలా డల్గా ఉన్నావు? ఏదో బాధలున్నవాళ్లాగా. నా బాధలేవో నాకున్నాయిలే, నీకేం బాధల్రా? బిజినెస్లున్నాయి, బాగా డబ్బొస్తుంది, జీవితం హ్యాపీగా సాగిపోతుంది. నిజమేరా, కానీ ఏం లాభం? నా కొడుకు కోడలు నాకు తలనొప్పిగా మారిపోయారు. వ్యాపార బాధ్యతలు తీసుకోవట్లేదనేగా నీ బాధ. నిదానంగా తీసుకుంటారులే. అది నాకు పెద్ద బాధ కాదురా. నా బాధంతా పిల్లల గురించి. ఇద్దరిలో ఒక్కరికి కూడా పిల్లలు కనాలని ఆలోచనే లేదు. సరదాగా షికార్లు తిరగడమే తప్ప. కంటార్లే, కంగారు పడకు. ఇప్పుడు వాళ్ళకి ఏం వయసు అయిపోయిందని. అలా అయితే బాగానే ఉండు. కాని వాళ్ళ వాలకం చూస్తుంటే వాళ్ళకసలు పిల్లల్ని గనాలనే ఆలోచనే లేదనిపిస్తుంది. ఒకసారి ఇద్దర్నీ కూర్చోబెట్టి మాట్లాడి చూడు. అప్పటికీ వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. సరేరా. ఒకరోజు శ్రీకర్ తప్ప ఇంట్లో అందరూ బంధువుల పెళ్లికి వెళ్తారు. ఆ పెళ్లికి రాగిణి, మౌనిక కూడా వస్తారు.
బావున్నారా వదినా?
అని మర్యాద కొద్దీ రాగిణిని పలకరిస్తుంది కావ్య.
నువ్వు మా ఇంట్లో ఉండగా నేనెలా బాగుంటాను? ఆ విషయం తెలిసి కూడా కావాలని అడుగుతున్నావు కదూ? అయ్యో, అది కాదొదినా, నా మనసులో అలాంటి ఉద్దేశమే లేదు. నీ వల్ల నా కూతురు జీవితం నాశనమైపోయింది. నా తమ్ముడు నిన్ను ప్రేమించకపోయుంటే నా కూతుర్ని పెళ్లి చేసుకునేవాడు. దాని జీవితం బాగుండేది. ఎంతమంది ఏడుపుకి కారణమయ్యి మా అందరి ఉసురు పోసుకున్నా కాబట్టే నీకు పిల్లలు పుట్టకుండా పోయారు.
వారి మాటలు సూదుల్లాగా కావ్య గుండెకి గాయం చేస్తాయి.
నాకు పిల్లల్లేరు అని బాధ కంటే మీ మాటలే మరింత బాధని కలిగిస్తున్నాయి అత్తయ్య. అయినా ఇందులో నా తప్పే ఉంది.
అవును, ఇందులో నీ తప్పేమీ లేదు. తప్పంతా మాదే. పిల్లలు లేకపోయినా నిన్నింకా ఇంట్లోనే ఉండనివ్వటం మా తప్పు.
అమ్మా, అసలు నా కూతుర్ని చేసుకుని ఉండుంటే ఈరోజు మీకీ పరిస్థితి వచ్చుండేది కాదు కదా. మీకు ఎంతమంది మనవడు మనవరాలని కావాలంటే అంతమందిని కనిచ్చేది. ఏం చేస్తామే, అంతా మా కర్మ. ఆడు మా మాటింటేనా ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని మేం ఒప్పుకునే వరకు మా ప్రాణం తీశాడు. మీ బాధ చూడలేకపోతున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరొప్పుకుంటే నా కూతురు చేత ఆ ఉదయ్ గాడికి విడాకులిప్పిస్తాను. నా కూతుర్ని నీ కోడలుగా చేసుకుంటావా?
నిజంగానే అంటున్నావా రాగిని?
నిజమే తాతయ్య, మావయ్యని పెళ్లి చేసుకోవడం నాకిప్పటికీ ఇష్టమే. ఇక ఈసారి నా మనవరాలిని నా కోడలుగా చేసుకునేదాకా నిద్రపోను. నువ్వు తక్షణమే మా ఇంట్లో నుండి వెళ్ళిపో
అని ముగ్గురూ కలిసి కావ్యని అటునుంచి అటే తన పుట్టింటికి తరిమేస్తారు.
మా అత్తయ్య మావయ్య ఆడపడుచు మాటలు నేను భరించలేకపోతున్నాను. నన్ను మానసికంగా వేధిస్తున్నారు. అందుకే నేను మా ఆయనకి విడాకులు చేస్తాను. ఏం మాట్లాడుతున్నావమ్మా? నీ జీవితం గురించి ఆలోచించావా? ఇక నాకు జీవితం అంటూ ఏముంది? ఇలా ఒంటరిగా బ్రతకడమేగా.
అని కావ్య అనటంతో అక్కడే ఉన్న కావ్య ఫ్రెండ్ అయిన సుమా,
మన సమాజంలో పిల్లల్లేనోళ్ళు ఎంతమంది సంతోషంగా బతకడం లేదు కావ్యా.
అలా చెప్పమ్మా తనకు అర్థమయ్యేలా. పిచ్చి పిచ్చిగా ఆలోచించి సంసారాన్ని చేచేతులా పాడు చేసుకునేలా ఉంది
వాళ్ల కోసమనే కాదు, మా ఆయన వంశం కూడా ఆయనతో ఆగిపోవడం నాకిష్టం లేదు. దానికి నేను కారణం కావడం అస్సలు తట్టుకోలేను. తొందరపడకమ్మా, కాస్త ఆలోచించు. చేజారిపోయాక మళ్ళీ తిరిగి రాదు. అల్లుడుగారు వస్తారు కదా, అప్పుడు చూద్దాం
అని జానకి అనటంతో ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది కావ్య. కొడుకు కోడలితో మాట్లాడాలని రోజూ ట్రై చేస్తూ ఉంటాడు ధనుంజయ్. కానీ వాళ్ళు రోజూ లేట్ నైట్లు ఇంటికి వస్తూ ఉండటంతో మాట్లాడడం కుదరదు. ఈరోజు ఎలాగైనా వాళ్ళతో మాట్లాడాలి అని అనుకుని కొడుకు కోడలు కోసం హాల్లో ఎదురుచూస్తూ ఉంటాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలవుతుంది. వీళ్ళు వచ్చేలా లేరు. ఈరోజు కూడా కుదరనట్టే. వెళ్ళి పడుకోవటం మంచిది అని లేచి తన గదికి వెళ్ళబోతూ ఉండగా జోక్స్ వేసుకుంటూ ఇంటికొస్తారు రాహుల్, శ్వేత. ఇప్పుడు టైం ఎంతో చూసుకున్నారా? అర్ధరాత్రి వరకు ఎంజాయ్ ఏంటి? డాడీ, నువ్వింకా పడుకోలేదా? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఉన్నాను. రేపు మాట్లాడదాంలే డాడీ. లేదు, ఇప్పుడే మాట్లాడాలి. తర్వాత మళ్ళీ మీరు నాకు దొరకరు
నేను బాగా టైర్డ్ అయిపోయాను, నువ్వు మాట్లాడురా రాహుల్
అని శ్వేత వెళ్ళబోతూ ఉండగా, ఆగమ్మా, ఇద్దరితో మాట్లాడాలి, కాసేపు కూర్చోండి. రాహుల్, శ్వేత ఇద్దరూ సోఫాలో కూర్చుంటారు. ఏంటి డాడీ అంత ఇంపార్టెంట్ విషయం? ఎప్పుడూ పార్టీలకి పబ్బులకంటూ తిరగడమేనా? పిల్లల గురించి ఆలోచించేదేమైనా ఉందా? ఆల్రెడీ దాని గురించి మాట్లాడేశావు కదా, మళ్ళీనా? నిదానంగా ప్లాన్ చేస్తాంలే. రే, ప్లాన్ చేయటానికి అది వ్యాపారం కాదురా. పిల్లలు దేవుడిచ్చే ప్రసాదం, ఆయన దయతలిచిచ్చినప్పుడే తీసుకోవాలి.
ఇది మీ జనరేషన్ కాదు మామయ్య గారు, మా జనరేషన్. మాకు కనాలనిపించినప్పుడు మేం పిల్లల్ని కంటాం. అప్పటి వరకు ఇబ్బంది పెట్టకండి.
మీ ఇష్టం మీదే గాని నా మాట వినేది లేదు, అంతేగా? అబ్బా, నసపెట్టకు డాడీ, మీ ఇష్టాలు మా పేరు రుద్దకండి. అసలిప్పుడు పిల్లల్ని గంటానికి మీకొచ్చిన బాధేంటి?
పిల్లల్ని కంటే నా అందం తగ్గిపోతుంది.
ఏ ఆడదానికైనా సరే తల్లి అవ్వటం అనేది గొప్పవరం. ఆ అదృష్టం ఎప్పుడొస్తుందా అని ఆ రోజు కోసం పెళ్ళైన నాటి నుండి కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తుంది. అలాంటిది నువ్వేంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు
ఎవరిష్టాలు వాళ్ళకుంటే మామయ్యగారు, అందరూ ఒకేలా ఉండాలంటే ఎలా? నా ఇష్టం, నా అభిప్రాయం నాది
అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. రాహుల్ కూడా తన వెనకాలే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్ నుంచి ఇంటికొస్తాడు శ్రీకర్. భార్య ఇంట్లో లేకపోయేసరికి, అమ్మా, కావ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది?
ఒరేయ్, మా మాట కాదని నువ్వు ప్రేమించిన అమ్మాయిని చేసుకున్నావు. ఇప్పుడేమైంది? పిల్లల్లేక అనుభవిస్తున్నావు.
పిల్లలు లేకపోతే నలుగురు ఎంత చులకనగా చూస్తారో తెలుసా? మన వంశం నీతోనే ఆగిపోతుందిరా. నేనడిగేదేంటి, మీరు చెప్పేదేంటి? కావ్య ఎక్కడా? వాళ్ళ పుట్టింటికెళ్ళిపోయింది, ఇక మీదట రాదు. తనకి నీకు వెంటనే విడాకులిప్పిస్తాం. అది కల్లో కూడా జరగదు.
ఒరేయ్, ప్రతిసారి నీకు మాకు గొడవ అనవసరం గాని తాడోపేడో తేలిపోవాలి. ఈ జన్మలో నీ పెళ్ళానికి పిల్లలు పుట్టే యోగ్యత లేదని అర్థమైపోయింది. అందుకే ఇక మేము ఒక నిర్ణయానికి వచ్చాం. నువ్వు దానికి ఒప్పుకోవాల్సిందే.
ఏంటది? అక్క కూతురు మౌనికని నువ్వు రెండో పెళ్లి చేసుకోవాలి. మీకేమైనా మైండ్ పోయిందా? ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా?
మాకు బాగానే అర్థమవుతుంది, నీకే అర్థం అవ్వట్లేదు.
అప్పుడు నువ్వు కోరుకున్నట్టు నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేశాం కాబట్టి ఇప్పుడు మేం చెప్పినట్టు నువ్వు వినాల్సిందే. కుదరదు
నువ్విలా అంటావని నాకు తెలుసురా. అందుకే నేనొక నిర్ణయానికి వచ్చాను. నీకు మూడు నెలలు గడువిస్తున్నా. ఈలోగా నీ భార్యకి గర్భం వచ్చిందా సరే సరే, లేదంటే నీ పెళ్ళానికి విడాకులిచ్చి మేం చెప్పినట్టు మౌనికని పెళ్లి చేసుకోవాలి. దీనికి ఒప్పుకోనంటే నా శవాన్ని చూస్తావు, తేల్చుకో.
అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది కామాక్షి. ఏం చెయ్యాలో అర్థం కాక తల పట్టుకుంటాడు శ్రీకర్. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.